ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరువచ్చిన మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల ఆరాధనలో కీర్తనల గ్రంథంలో నుండి మూడవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు ధ్యానం చేద్దాం. మూడవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున దావీదు పలుకుతున్నటువంటి మరికొన్ని మాటలు అనగా ఏడు ఎనిమిది చరణాలు మాత్రము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇంతవరకు మొదటి రెండు చరణాల్లో చూసినప్పుడు దావీదు యొక్క హృదయ వేదన, తన శ్రమలు, తన కష్టం ఎంత ఎక్కువగా ఉన్నదో వివరిస్తూ ఉన్నాడు. మూడు నాలుగు చరణాలు వచ్చేసరికి, ఇదిగో ప్రభువా, ఇలాంటి బాధాకరమైన పరిస్థితుల్లో నేనైతే నీ మీద ఆధారపడుతూ ఉన్నాను, నీవే నాకు కేడముగా ఉండాలి, రక్షణ కవచముగా ఉండాలి, అనగా మొత్తం మీద నీవే నా రక్షణ అని నమ్ముతూ ఎక్కడైతే తలదించుకున్నానో అక్కడ తల ఎత్తువాడవు, ఎవరైతే నన్ను బాధిస్తున్నారో వారి మధ్యలో నన్ను నిలబెట్టే దేవుడవని దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసము చూపిస్తూ, నేను ప్రార్థించిన వెంటనే నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేసే దేవుడవని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఇక ఐదు ఆరు చరణాలకు వచ్చేసరికి ఆ దేవదేవుణ్ణి తనకు ఆధారముగా చేసుకుంటున్నాడు. ఇక దేవుడు నన్ను కాపాడడానికి నాకు కేడముగా నిన్ను చేసుకున్నాను, ఆయనే నా రక్షణకర్త నేను అనుకుంటున్నాను కదా, ఇక నుండి ఆయనే నాకు ఆధారము. ఇప్పుడు ఎంతమంది వస్తారో రండి. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఎవరు ఏ రీతిగా నా మీదికి వచ్చినను నేను భయపడను, నేను ప్రశాంతంగా పడుకొని నిద్రపోయి మేలుకొందును అని పదజాలాలు చెప్తా ఉన్నాడు.
ప్రేమణ దేవుని బిడ్డలారంటే ఏ విధమైనటువంటి టెన్షన్స్ లేకుండా ఇప్పటి వరకు ఏ కలతలు ఉన్నాయో, ఏ టెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగించుకుని నేను ప్రశాంతంగా ఉంటున్నాను, ఇక నేను భయపడను అనే మాటలు చెప్తా ఉన్నాడు. ఇక ఏడు ఎనిమిది వచనాలకు వచ్చేసరికి ఈ వచనాలను మనం ఏ రీతిగా ఆధారం చేసుకోవాలంటే, యుద్ధము యెహోవాదే. అందరూ చెప్పండి, యుద్ధము యెహోవాదే. అడయ్యా, ఎవరు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నారో నీకు తెలుసు, ఎవరు నన్ను వేలెత్తి చూపించారో నీకు తెలుసు, ఎవరు ఎంత అక్రమంగా అన్యాయంగా మాట్లాడారో నీకు తెలుసు కదా. వాళ్ళందరి నుండి నన్ను రక్షించు, నువ్వే లేవిక, నువ్వే చూసుకో ప్రభువా అని లెమ్ము రక్షించమంటే ఇక నీవే, నీకే అప్పచెప్పేస్తున్నా. యుద్ధము యెహోవాదే, నీవే నన్ను ఈ యుద్ధం చేసి నీవే నన్ను రక్షించు, నీవే నన్ను కాపాడు భద్రంగా. ఇక యుద్ధంలో నేను వేలు పెట్టలేనిక నీ సన్నిధికే అప్పచెప్పేస్తా ఉన్నా. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. హై కమాండ్కి అప్పచెప్పేస్తా ఉన్నాడు దావీదు. ఇక్కడ కేసు తన చేతిలో ఏది పెట్టుకోవట్లేదు. ఇక ఇప్పుడు ఈ ఎవ్వరేం చేసేది లేదు. అయ్యా దావీదు, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు శిక్షింపబడే వాళ్ళు, దావీదు నీకు దండం పెడతానయ్యా, నా కొరకు ప్రార్థన చెయ్యనల్లా. దావీదు చేతిలో కూడా దావీదు నన్ను క్షమించంటే నా దగ్గర ఏం లేదయ్యా, నా దగ్గర అక్కడికి వెళ్ళిపోయింది కేసు, నేనేం చేయలేను అనాల్సిందే. అలాగున్న దావీదు దేవునికి ఈ యుద్ధమంతటిని అప్పగిస్తూ ఉన్నాడు. గమనించండి, దావీదు ఈ విషయాల్లో ఏ మాత్రం కలుగజేసుకోలేదు, ఏ మాత్రం కలుగజేసుకోలేదు. మీరు నేను చెప్పినటువంటి విధముగా ఈ రెండవ సమూయేలు గ్రంథము పదైదు పదహారు పదిహేడు అధ్యాయాలు చదివితే మరి ఒక చిన్న యుద్ధము జరిగింది. ఆ యుద్ధములో ఈ అబ్షాలోము చనిపోయాడు. తర్వాత అహితేపోలు అహితేపోలు అనేటటువంటి వ్యక్తి, మంత్రి ఎవరైతే ఉన్నాడో ఊరేసుకొని చనిపోయాడు ఇంటికెళ్ళి. తనంతట తాను ఎవడు చంపలే, తనంతట తాను ఊరేసుకొని చచ్చిపోయిండు, దిక్కులేని సావు చచ్చాడు. ఇంకా ఎవరెవరైతే తనకు వ్యతిరేకముగా మాట్లాడారో, ఎవరెవరైతే దావీదును బాధకు దావీదు బాధకు ఎవరైతే కారణమయ్యారో భయంకరమైన మరణం పొందారు. మిగిలిన వాళ్ళందరూ కూడా దావీదు పక్షాన చేర్చబడ్డారు. తిరిగి రాజ్యమంతా ప్రశాంతంగా మార్చబడింది.
కారణం ఏంటంటే ఈ యుద్ధాన్ని, ఈ సమస్యను దేవుడు దేవుని దావీదు ఈ సమస్యను దేవునికి అప్పచెప్పాడు. అందుకని దేవుడు చూసుకున్నాడు. ఈ రోజున మనకున్న పరిస్థితులన్నింటినీ దేవునికి అప్పచెప్పడం నేర్చుకోవాలా. ఆరాటాలకు ఆవేశాలకు పోయి ఓ దేవుడు చేయవలసిన కార్యాలను కూడా నేనే చేసేస్తా, నేను చూసుకుంటా, నీ వంతు చూస్తా. ఏంది నువ్వు వంతు చూసేది? మనకు ఏ వంతులు చూడడం చేత కాదు, మన వంతే మనం చూసుకోలేము. పగ తీర్చుకుంటా నా వంతు అన్నాడు ఆయన. ఆయన వంతు ఆయన అప్పచెప్పాలా. నీ బాధల నుండి విడిపించడం ఆయన వంతు, నీ భారాన్ని మోయడం ఆయన వంతు. దేవుడే నీ భారాన్ని మో మోస్తాడు. ఇదిగో ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నీ పనుల భారము యెహోవా మీద మోపము అనని వ్రాయబడింది. మన భారాన్ని, మన కష్టాన్ని, మనకున్న మనం మోయలేని శ్రమలను దేవుని మీద మోపాలి. ఆయన చూసుకుంటాడు. అంత బెర పెద్ద బరువు నువ్వు మోస్తూ అయ్యో దేవా అయ్యో దేవా అంటే ఎవడెత్తుకోమన్నాడయ్యా నిన్ను? నా మీద పెట్టమన్నాను కదా, నేను చెప్పాను కదా మీకు అని అంటాడు ఆయన. అందుకని జ్ఞాపకం చేసుకోవాలా, నా శత్రువులనందరినీ. ఇక్కడ దావీదు కోరిక ఏంటంటే చూడండి, ఈ యుద్ధం యెహోవాదే అని దేవునికి అప్పచెప్పేస్తూ మరి ఈ యుద్ధంలో ఎలాంటి యుద్ధం జరగాలో చెప్తా ఉన్నాడు. చాలా విచిత్రమైన యుద్ధం. దేవా వాళ్ళందరినీ మళ్ళీ ఒక్క ఇది ఇది కత్తితో పొడిస్తే ఎవరు లేవద్దు, కత్తులతో మొత్తం తలలన్నీ తెగ నరుకు అని చెప్పట్లే. ఏమంటున్నాడు? నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ దవడ ఎముక పళ్ళు, దవడ ఎముకనే స్పెషల్గా ఎందుకు రాశాడు? దవడ ఎముకనే స్పెషల్గా మెన్షన్ చేసి రాశాడు ఆయన. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. మనిషి మాట్లాడాలి అని అంటే ఈ దవడ ఎముకనే కారణం. ఈ ఎముక వేయిందంటే మెమ్మెమ్మే బెబ్బెబ్బే, ఏం రావు, ఇక స్వరం రాదు. ఈ దవడ పోయిందంటే, అందుకే మనం మాట్లాడేటప్పుడు కూడా ఎవరికైనా కోపం, నీ దవడ పళ్ళు రాలాలంటారు, కోట దవడ పళ్ళు రాలాలా అని అంటారు. దవడ ఈ దవడ వాసిందంటే మాటలు రావు. ఈ దవడ విరిగి దవడ ఎముక విరిగిపోయిందంటే ఇక ఏం లేదు ప్రయోజనం, ఒక్క మాట కూడా రాదు. నాలుక ఉన్నా గనగన నువ్వు మాట్లాడగలిగినా కానీ నీ దవడ కదులుతున్నది గనక మాటలు స్పష్టంగా వస్తున్నాయి. ఈ దవడ ఎముక విరిగిపోయింది అనుకో, మాటలు రావు. తర్వాత పళ్ళు కూడా రాలని రాలాలని దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే అని అంటాడు. నాకు తెలిసి దావీదు మీద బాగా ఎవడో కొంతమంది పండ్లు కొరుకుంటారు. కొంతమందికి అలవాటు, కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పండ్లు పటపట పటపట కొరుకుతారు. అలాంటి అలవాట్లు ఎవరికైనా ఉన్నాయా? పండ్లు కొరికే అలవాటు. కోపం వచ్చిందంటే పళ్ళు కొరుకుతారు. మరి ఎవరెవరు దావీదు మీద పండ్లు కొరికారో కోపముతో, దేవా ఈడ పేర్లు మెన్షన్ చేస్తలేదు కానీ చూసుకో, ఎవరెవరు నా మీద పళ్ళు కొరికారో చూసుకో నాయనా, ఎవరెవరు నా మీద అనవసరంగా మాట్లాడారో చూసుకో, వాళ్ళ దవడ పండ్లు, వాళ్ళ దవడ ఎముక విరగొట్టు, వాళ్ళ పండ్లు మొత్తం ముప్పై రెండు పండ్లు తొర్రలు కావాల దెబ్బకు, మాటలు రాకూడదు. జరిగింది అలాగే జరిగింది. దేవుడు కొడితే మామూలుగా ఉండదు. దవడ పండ్లేంది తలకైనా లేకుండా పోతుంది. ప్రేమణ దౌం బిడ్డలారా, అది దేవుని చేతికి అప్పగిస్తూ ఉన్నాడు. తర్వాత రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని అంటున్నాడు. ఇదే కీర్తనల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. కీర్తనల గ్రంథం పదవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరవక నీ చెయ్యి ఎత్తుము. దేవుడు చెయ్యెత్తితే పనులన్నీ రాలిపోతాయి. ఆయన చెయ్యెత్తే విధానం రెండు విధాలుగా ఉంటుంది. చేతెత్తితే దీవించడానికి, లేదా దవడ పళ్ళు రాలగొట్టుకోవడానికి. మరి రోజున మరి దేవుని చేత ఎలా చెయ్యెత్తించుకుంటున్నాం మనం? దేవుని పొందుకోవడానిక తప్పు చేసి దేవునికి కోపము తెప్పించి ఉన్న పళ్ళు రాలగొట్టించుకోవడానికి కూడా జ్ఞాపకం చేసుకోవాలా. ఇదే కీర్తనలో యాభై ఎనిమిదో కీర్తన ఆరో చరణం కూడా చదవండి. యాభై ఎనిమిదవ కీర్తన ఆరవ చరణంలో రాయబడినటువంటి మాట, దేవా వారి నోటి పండ్లను విరగగొట్టుము, యెహోవా కొదమ సింహముల కోరలను ఊడగొట్టుము అంటున్నాడు. నోటి పండ్లను విరగొట్టుము. మనకు చేత కాదు, మనం కొడితే మనం మాట కంటాం, కొడితే ముప్పై రెండు పండ్లు రాలాలంటాం, కానీ ఒక పళ్ళు కూడా రాలది. దేవుడు కొడితే ఒక పళ్ళు కూడా ఉండదు. That is దేవుడు.
This is man. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఇదిగో చెప్తా ఉన్నాడు, దేవా నీ ప్రజలను నీవే రక్షించుకోవాలా, వారిని వారి మీదకి నీవే నీ యొక్క ఆశీర్వాదము పంపించాలా. రక్షణ యెహోవాది, ఇక నీవే నన్ను రక్షించువాడవు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. నిన్ను నమ్ముకున్న బిడ్డలను నువ్వు చేయి విడవని దేవుడవు గనుక, నిన్ను నమ్మిన బిడ్డలను నువ్వు ఆశీర్వదిస్తావు గనుక ఇదిగో ఈ సమస్య అంతటి నీకు అప్పగిస్తున్నాను అని అంటున్నాడు. అందుకని ఈ మాట అంటున్నాడు, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చును గాక. నేను నీ కుమారుణ్ణి, నేను నీ జనాంగము, నువ్వు ఏర్పాటు చేసుకున్న సొత్తునయ్యా. మరి నన్నంటే నిన్నన్నట్టే కదా. నన్ను నువ్వే రక్షించు, నన్ను నీవే ఆశీర్వదించు, వాళ్ళందరి సంగతి నీవే చూసుకో. తన గురించి చెప్పుకున్నాడు, వాళ్ళ గురించి చెప్పేశాడు, ఆమేన్ అన్నాడు. అంతే. ఒక విశ్వాసి చేయవలసిన ప్రార్థన అంతే. ఎంతమంది శత్రువులున్నా, ఎన్ని వేదనలున్నా, ఎన్ని శోధనలున్నా నీ గురించి దేవా నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను రక్షించు, నన్ను ఆశీర్వదించు, ఇదిగో పలానా పరిస్థితులలో ఉన్నాయి, నీకు అప్పచెప్పేస్తా ఉన్నా, ఆమేన్. అంతకు మించిన ప్రార్థన లేదు. కొన్నిసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే, ఇంత చక్కటి ప్రార్థన చేస్తాం, మనం కూడా ఈ పరిస్థితులు వస్తే ఇలాగ ప్రార్థన చేస్తాం, కానీ అన్నిట్లలో మనమే వేలు పెట్టేస్తాం, దేవునికి అవకాశం ఇవ్వం. అందుకే కొన్నిసార్లు మరి మనం కూడా దేవుని దీవెనలు పొందుకోలేకపోతా ఉన్నాం. యెషయా గ్రంథం నలభై మూడు పదకొండు చదవండి త్వరగా. యెషయా గ్రంథం నలభై మూడు పద పదకొండు. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. జాగ్రత్త వినండి, నేను తప్ప వేరొక రక్షకుడు. ఇప్పుడు రక్షణ యెహోవాదే అని చెప్తున్నాడు కదా, ఆయన తప్ప ఇంకొకరు రక్షించలేదు. ఈ పరిస్థితుల నుండి దావీదును ఈ దేవుడు తప్ప ఇంకొకరు రక్షించలేడు. అందుకని నేను నేనే, నేను తప్ప ఇంకొక రక్షకుడు లేడు అంటే దావీదు ఇప్పుడు కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాడు కదా, కరెక్ట్ ఆలోచన చేస్తున్నాడు కదా, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళాలో వెళ్ళాడు, ఎవరికి చెప్పాలో వారికే చెప్తున్నాడు సమస్య. వేరే మనిషి దగ్గరికి పోవట్లే, సొంత ప్రయత్నాలు చేయట్లేదు, ఎవరి మీద ఆధారపడట్లేదు. తనను రక్షించగలిగిన దేవునికే ఈ సమస్యలన్నీ చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు చూడండి దావీదుకి ఎంత బలం వచ్చింది. స్టార్టింగ్లో ఏమన్నాడు? యెహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు. బాధతో ప్రారంభించారు, ధైర్యంతో దేవునికి అప్పచెప్పేసి ఆమేనన్నాడు. ఇప్పుడు కనబడుతుందా దావీదులో బాధ? లేస్తున్నారయ్యా, నా మీద పడుతున్నారయ్యా, ఎంతో బాధ ఉన్నదయ్యా అని మొదట్లో చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికి రక్షణ యెహోవాదే.
ఎవరెవరు నా మీదకి లేస్తున్నారు, బాధిస్తున్నారో వాళ్ళ పళ్ళు నీవే విరగొట్టాలా, వాళ్ళ దవడ ఎముకలు నీవే విరగొట్టాలా. ఇక అంతా నీ చేతికి అప్పచెప్పేస్తా ఉన్నా. రక్షణ యెహోవాదే, నీవే నన్ను రక్షించాలి, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఇలాగున్న ఎవరైతే కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో, ఎవరైతే నష్టాల పాలవుతున్నారో, ఎవరైతే బాధలు అనుభవిస్తూ ఉన్నారో నన్ను ఆశీర్వదించు. అలాంటి వాళ్ళందరినీ నీ ప్రజలందరి మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని చెప్పి ప్రార్థన చేసి ముగిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనము కూడా మన సమస్యలను దేవునికి అప్పచెప్పడం నేర్చుకుందాం. పూర్తిగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకుందాం. ప్రతి పరిస్థితుల్లో రక్షించగలిగినది నువ్వు నమ్మిన దేవుడే అని నువ్వు గుర్తెరిగి దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నట్లయితే దేవుని దీవెనలను మీరెల్లరూ పొందుకొనగలరు. కాబట్టి మన బాధలు దేవునికి అప్పచెప్దాం, మన కష్టాలు, మన కన్నీళ్ళు, మన సమస్యలను దేవునికి అప్పచెప్దాం. ఆయన మీదనే ఆధారపడదాం. ఆయన మాత్రమే మనల్ని రక్షించగలుగుతాడు. దేవా, ఇక సమస్తము నీకు అప్పగిస్తున్నానని చెప్పి నీ ఆశీర్వాదము నాకు దయచేయమని చెప్పి ప్రార్థన చేసుకోవాలి. చాలా క్లిష్టమైన బాధలు ఉన్నాయి. ఆ బాధల్లో నుండి పుట్టుకొచ్చిందే ఈ కీర్తన. దేవుడు ఆ పరిస్థితి నుండి విడిపించి ఏ రాజసింహాసనం నుండి దిగి తల దించుకొని వచ్చాడో మరలా ఆ రాజసింహాసనం మీదకి తల ఎత్తుకొని వెళ్ళి కూర్చొని రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ రోజున మన పరిస్థితులన్నింటినీ దేవునికి అప్పచెప్పి దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఆ దేవుని మీద ఆధారపడితే గనుక యుద్ధం యెహోవాదే, ఆయనే చూసుకుంటాడు, ఆయనే రక్షిస్తాడు, నీ కార్యములన్నీ ఆయనే సఫలము చేస్తాడు. అటు దావీదు లాంటి భక్తి జీవితాన్ని దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి దావీదు ప్రార్థన విన్నట్లుగా మీ ప్రార్థన కూడా విని తన సహాయ సహకారాలన్నీ అనుగ్రహించి నిత్యం మేము నడిపించునుగాక. ప్రార్థన చేసుకో.
Audio Jungle.